ఎఫ్ హబ్ వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో డిసెంబర్ పదిహేనున రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Welcome to Suman T V. Allu Arjun hero Allu Arjun Chikkadpally పోలీసులు కొద్దిసేపటి క్రితమే అరెస్ట్ చేశారు. ఏదైతే సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగిందో, తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోయింది. ఈ కేసులో Allu Arjun చిక్కడపల్లి పోలీసులు కొద్దిసేపటి క్రితమే అరెస్ట్ చేసి చిక్కడపల్లికి తరలించారు. Allu Arjun మొట్టమొదటిసారిగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో చరిత్రలో తొలిసారిగా ఈ సంఘటన జరిగింది. ఎందుకంటే ఒక హీరో చేసిన తప్పిదం అది ఎలా తిరిగి చుట్టుకుంటుందో Allu Arjun ఇన్సిడెంట్తో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏదైతే సినిమా డిసెంబర్ నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు Allu Arjun నటించిన pushpa two సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాని ప్రీమియర్ షో వేశారు సంధ్యా థియేటర్లో. సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షో వేశారు. ఈ ప్రీమియర్ షోకి రేవతి తన కుటుంబ సభ్యులతో కలిసి షోకి వచ్చింది. ఆ షోకి వచ్చినప్పుడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఈ ప్రీమియర్ షోని ప్రదర్శించారు. ఆ టైంలో Allu Arjun థియేటర్ యాజమాన్యానికి కానీ పోలీసులకు కానీ ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఆ థియేటర్లో సినిమా చూడడానికి వచ్చాడు. Allu Arjun వస్తున్న విషయం ఎవరికీ తెలియకపోవడంతో ఒక్కసారిగా అక్కడ Allu Arjun ఆర్మీ వచ్చింది. అక్కడ జనం ఒక్కసారిగా గుంపులకు గుమ్మిగూడిపోయారు. జనాన్ని కంట్రోల్ చేయడానికి సెక్యూరిటీ సరిగ్గా లేదు. దీంతో పోలీసులు అక్కడ ఏ ఏర్పాట్లు ముందస్తుగా చేయలేకపోయారు. దీంతో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. తన కూతురు కొడుకుతో కలిసి భర్తతో కలిసి థియేటర్కి వచ్చిన రేవతి ఆ Allu Arjun ఆర్మీ కావచ్చు, ఆ ఫ్యాన్స్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. కానీ ఒక్కసారిగా గేట్లు ఓపెన్ చేయడంతో వచ్చి జనమంతా వచ్చి రేవతి పైన పడిపోయారు. ఈ తొక్కిసలాటలో రేవతి ప్రాణాలు కోల్పోయింది. ఈ ఇన్సిడెంట్ అప్పట్లో చాలా సంచలనంగా మారింది. రేవతి కుటుంబాన్ని ఆదుకుంటామని Allu Arjun చెప్పారు, ఇటు సుకుమార్ కూడా చెప్పారు. అయినప్పటికీ కూడా ఇది ఖచ్చితంగా యాజమాన్య నిర్లక్ష్యం, థియేటర్ Sandhya Theater యాజమాన్య నిర్లక్ష్యంతో పాటు Allu Arjun నిర్లక్ష్యం కూడా ఇందులో ఉందని చెప్పేసి పోలీసులు కేసు నమోదు చేశారు. అంతేకాదు, ఇన్సిడెంట్ తర్వాత తెలంగాణ ప్రభుత్వం ప్రీమియర్ షోలకే అనుమతులు ఇవ్వబోమని ప్రకటించింది. ఏకంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటన చేశారు. ఇదంతా జరిగిన తర్వాత కూడా ఒక హీరోని తొలిసారిగా తెలుగు సినిమా ఇండస్ట్రీ చరిత్రలో ఒక హీరోని తన సినిమా సినిమా థియేటర్లో తొక్కిసలాట సందర్భంగా తను వచ్చి అక్కడికి వచ్చి ఉన్నాడు కాబట్టి బాధ్యత వహిస్తూ హీరోపై కేసు నమోదు చేసింది పోలీసులు. అతనే బాధ్యత వహించాలని పోలీసులు కేసు నమోదు చేశారు. Allu Arjun అరెస్ట్ చేశారు. కొద్దిసేపటి క్రితమే తన జూబ్లీహిల్స్లో ఉన్న Allu Arjun ఇంటికి చిక్కడపల్లి పోలీసులు వెళ్లారు. అక్కడికి వెళ్ళి పోలీసులు అల్లు Allu Arjun తో మాట్లాడారు. ఆ విజువల్స్లో మనం చూడొచ్చు. Allu Arjun తో మాట్లాడిన తర్వాత పోలీస్ జీప్లోనే ఏదైతే చిక్కడపల్లి పోలీసులు వెహికల్ తీసుకొచ్చారో, ఇన్నోవా ఉంటుంది కదా పోలీస్ జీప్, పోలీస్ జీపులోనే Allu Arjun ఎక్కించుకొని చిక్కడపల్లికి తీసుకొచ్చారు. విజువల్స్లో మనం స్పష్టంగా చూస్తున్నాం, Allu Arjun పోలీస్ జీప్లో ఎక్కుతున్నారు. వైట్ కలర్ డ్రెస్లో ఉన్నారు చూడండి. Allu Arjun white colour T shirt వేసుకొని ఉన్నాడు, వైట్ కలర్ డ్రెస్లో ఉన్నాడు. ఆ వైట్ కలర్ డ్రెస్లోనే Allu Arjun పోలీస్ జీపులో కూర్చోబెడుతున్నారు. Allu Arjun తో పాటు వీడియోలో మనం చూడొచ్చు అల్లు అరవింద్ కూడా ఉన్నారు. అల్లు అరవింద్ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వాళ్ళు, అంటే Allu Arjun తో పాటు పోలీస్ వెహికల్లోనే Allu Arjun కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఇది ఒక సెన్సేషనల్ అని చెప్పొచ్చు తెలుగు సినిమా చరిత్రలో. గతంలో చాలా ఇన్సిడెంట్ జరుగున్నాయి, గత చాలా సినిమాల్లో తొక్కిసలాట జరుగుతాయి, సినిమా థియేటర్ దగ్గరకు వచ్చిన చాలా మంది చనిపోతారు. కానీ తొలిసారి కేవలం Hero Allu Arjun నిర్లక్ష్యం వల్ల తన కుటుంబ సభ్యులతో కలిసి సంధ్యా థియేటర్కి వచ్చాడు. ఆయన రెగ్యులర్గా వస్తుంటాడు. కానీ హీరో Allu Arjun ముందు చెప్పకపోవడం వల్ల, Allu Arjun వస్తున్న విషయాన్ని సినిమా థియేటర్ యాజమాన్యం బయట పోలీసులకు సమాచారం ఇవ్వకపోవడం వల్ల ఒక్కసారిగా జనం వచ్చారు, తొక్కిసలాట జరిగింది. అన్యాయంగా రేవతి అనే యువతి మహిళ ప్రాణాలు కోల్పోయింది. రేవతి చనిపోవడం పైన సోషల్ మీడియాలో కావచ్చు సర్వత్రా విచారం వ్యక్తమైంది. కేవలం he cinema Sandhya theatre యాజమాన్యంతో పాటు హీరో Allu Arjun నిర్లక్ష్యం వల్లే ఈ సంఘటన జరిగిందని, ప్రమాదం జరిగిందని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరిగింది. ఈ నేపథ్యంలోనే Allu Arjun తప్పు ఇందులో ఉందని పోలీసులు బలంగా విశ్వసిస్తున్నారు. Allu Arjun తో పాటు Sandhya Theater యాజమాన్యం పైన, అట్లాగే నిర్వాహకుల పైన, అట్లాగే Allu Arjun పైన ముగ్గురు పైన కేసులు పెట్టారు. ఇప్పటికే Sandhya Theater యాజమాన్యాన్ని, అక్కడ సెక్యూరిటీ చీఫ్ ఎవరైతే సంధ్యా థియేటర్కి సెక్యూరిటీ చీఫ్ ఉంటారో ఆయన్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇవాళ మూడో అరెస్ట్ జరిగింది. ఇందులో మూడో అరెస్టు Allu Arjun. ఇది సెన్సేషనల్ అరెస్ట్. Allu Arjun విజువల్స్లో మనం చూడొచ్చు. ఒక బాక్స్ బాక్స్లో బ్రేకింగ్ ప్లేట్, ఒక బాక్స్లో వీడియో చూస్తున్నాం. చిక్కడపల్లి పోలీసులు వచ్చి Allu Arjun ని వాళ్ళ పోలీస్ జీపులో ఎక్కించుకొని వెళ్తున్నారు. Allu Arjun ఫ్యామిలీ మెంబర్స్తో పాటు Allu Arjun భార్య అక్కడే ఉన్నారు. Allu Arjun బా సతీమణి కూడా అరెస్ట్ సందర్భంలో అక్కడే ఉన్నారు. మిగతా సినిమా యూనిట్ Allu Arjun సంబంధించిన మేనేజింగ్ టీం అంతా అక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయన కురు మొత్తం అక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. అల్లు అరవింద్ కూడా పోలీస్ జీప్ ఎక్కారు. అయితే అల్లు అరవింద్ని పోలీస్ జీప్లోంచి కిందకి పోలీసులు దించి కేవలం అర్జున్ని మాత్రమే ఎక్కించుకొని వెళ్తున్నట్టుగా మనకు విజువల్స్ కనిపిస్తుంది. ఇది Allu Arjun సంబంధించిన Allu Arjun సంబంధించిన అప్డేట్స్. ఇప్పటి ఇప్పటివరకు కొద్దిసేపటి క్రితమే Allu Arjun జూబ్లీ హిల్స్ నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఇవాళ Allu Arjun ని విచారించే అవకాశం కనిపిస్తుంది. Allu Arjun సంబంధించిన అప్డేట్ న్యూస్ కోసం సుమన్ టీవీలో వెంట వెంటనే వీడియోస్ వస్తున్నాయి. వీడియోస్ని మీరు తప్పకుండా చూడండి. Allu Arjun అరెస్ట్కి సంబంధించిన ప్రతి వీడియోని మీకు అందించే ప్రయత్నం చేస్తాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.